Hi viewers, welcome to my channel moms muchhatlu. మీలో ఎంతమందికి సాబుదాన్ తెలుసు? అరే ఇవన్నీ ఎందుకులే కానీ అదే సగ్గుబియ్యంతో ఉప్మా చేయడం అనమాట. నేనైతే ఫస్ట్ టైం లాస్ట్ టైం షిరిడీకి వెళ్ళాం కదా, అక్కడ మేమున్న హోటల్లో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా పెట్టారు. నాకైతే బాగా నచ్చింది, అందుకనే నేనైతే ట్రై చేస్తున్నాను. కాకపోతే పెద్ద సగ్గుబియ్యం లేవు, సన్నగా ఉన్నాయి, వాటితోనే చేస్తున్నాను. సో ఒక రెండు మూడు గంటల ముందైతే సగ్గుబియ్యం నీట్గా కడిగేసుకొని నానపెట్టేసుకున్నాను అనమాట. ఇకపోతే మీడియం సైజ్ ఎర్రగడ్డ, అలాగే ఉల్లగడ్డ, ఒక చిన్న క్యారెట్, ఒక రెమ్మ కరివేపాకు, ఒక గుప్పెడు వేరుశనగ పప్పులతో పాటు ఎండుమిర్చీలు, అలాగే తిరగమాత సామాన్ కూడా తీసేసుకున్నాను. ఇక అయితే మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం అనమాట. పొయ్యి మీద బాండలు పెట్టేసుకొని నూనె వేడెక్కాక అందులో తిరగమాత గింజలు, ఎండుమిరపకాయలు వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం వేగనిచ్చేసి, సో సన్న సగ్గు బియ్యం కాబట్టి నేనైతే అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా వేసేసాను అనమాట. ఇవి కొంచెం వేగే లోపల వేరుశనగపప్పు తీసుకున్నానని చెప్పాను కదా, ఇవైతే మిక్సీలో కొంచెం బరక బరకగా అయితే మిక్సీ పట్టేద్దాము. కాకపోతే ఇక్కడ నేనైతే పొట్టు తీయలేదనమాట, మీరు మాత్రం పొట్టు తీసి మిక్సీ పట్టుకోండి. ఇక ఈ లోపల ఇవి కొంచెం వేగాయి కదా, ఇందులో ఇప్పుడు కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అది పచ్చి వాసన పోయేంత వరకు అలా వేపేసేసుకొని ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా మగ్గనిచ్చేసి ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న అదే తురుము పెట్టుకున్న క్యారెట్ అలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. క్యారెట్ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు అని చెప్పేసి వేస్తున్నాను, లేదంటే వేయాల్సిన అవసరం లేదు. అలాగే నేను కారం కూడా చాలా మినిమల్గా వేశాను. కొంచెం ఘాటుగా కావాల్సిన అనుకున్న వాళ్ళు ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసి ఒక రెండే రెండు నిమిషాలు మూత పెట్టేసి అయితే మగ్గించుకుందాము. త్వరగానే మగ్గిపోతాయి, జస్ట్ ఉల్లగడ్డ అలాగే క్యారెటే కదా ఉంది. ఇక చూసారా బాగా అయితే వాడిపోయాయి. ఇప్పుడు ఇందులో అయితే మనం కడిగి పెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. బట్ వన్స్ సగ్గుబియ్యం వేసాక మాత్రం సిమ్లో పెట్టే కలబెట్టుకోండి, లేదంటే అంతా అంటుకుపోద్ది అనమాట. సో మొత్తం కలిపెట్టేశాను కదా. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టిన పప్పుల పొడి, దాంతోపాటు నిమ్మదబ్బ కూడా అలా పిండేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే అంతే, సాబుదాన్ లేదా సగ్గుబియ్యం ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
కొంచెం ఘాటుగా ఇష్టపడే వాళ్ళైతే పెప్పర్ పౌడర్ కూడా చల్లుకోవచ్చు అనమాట. ఇంకేముంది, వేడివేడిగా తింటే అద్దిరిపోతుంది. ఎలాగో మార్నింగ్ చేస్తున్నాం కాబట్టి దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టేయచ్చు. ఒకే దెబ్బకి రెండు పనులు అయిపోతాయి అనమాట. ఏమంటారు? వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.